అందరికీ నమస్కారం. telangana రాష్ట్రంలో 27వ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. దీంట్లో పట్టభద్రులు కావచ్చు, లేకపోతే ఉపాధ్యాయులు కావచ్చు, వీరందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మూడు ఏవైతే టీచర్స్ కావచ్చు, లేకపోతే గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ముగ్గురు అభ్యర్థులని నిలబెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఆదిలాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అదేవిధంగా నిజామాబాద్ కావచ్చు, మెదక్ ఉమ్మడి జిల్లాలో టీచర్స్ మరియు పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికలలో ముఖ్యంగా టీచర్స్ సంబంధించినటువంటి కొమరయ్య గారు కావచ్చు, అదేవిధంగా పట్టభద్రులకు సంబంధించినటువంటి మన అంజిరెడ్డి గారు కావచ్చు, వీరిద్దరు కూడా మన భారతీయ జనతా పార్టీ ద్వారా పోటీలో నిలబడడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా, వరంగల్, అదేవిధంగా ఖమ్మం సరోత్తమ్ రెడ్డి గారిని టీచర్స్ సంబంధించినటువంటి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ద్వారా మేమందరం కూడా మద్దతు తెలపడం జరుగుతుంది. ఈ సందర్భంగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము మాత్రమే కాదు, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఏకమయ్యి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. గతంలో 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి telangana ప్రజలకు చేసిందేం లేదు, telangana నిరుద్యోగులకు చేసిందేం లేదు. అదేవిధంగా telanganaలో ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో ఆ టీచర్స్ అందరినీ కూడా 317 అనే ఒక జీవో ద్వారా వాళ్ళని అందరినీ కూడా హింసకు గురి చేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర ఆ పార్టీకి మాత్రమే దక్కుతుంది. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ నిరుద్యోగులని, ఇక్కడ ఉద్యోగులను అందరినీ కూడా రాచి రంపాలను పెట్టినటువంటి రోజుని ఈ రోజు భారతీయ జనతా పార్టీ మేము మీకు గుర్తు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 10 ఏళ్ల పాటు ఈ telangana ప్రజలను పీడించుకొని తిన్నది, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి పోయి అడుగున్నటువంటి సందర్భాన్ని ఈరోజు మేము గుర్తు చేస్తా ఉన్నాం. మేము అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం లోపల ఇక్కడ టీచర్స్ ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా తీర్చుతాం, అదేవిధంగా నిరుద్యోగులకు, యువకులకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చుతామని చెప్పినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులు గడిచిపోయింది, ఇక్కడ సంవత్సరం గడిచిపోయింది, ఏళ్లు గడిచిపోయినా కూడా అక్కడ ఆ పార్టీ మోసం చేసింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తా ఉన్నది. కాబట్టి telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో, ఎవరైతే టీచర్లు ఉన్నారో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపి ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులన్నింటిని కూడా గెలిపించే ప్రయత్నం చేయాలి. దాని ద్వారా మీకు రావాల్సినటువంటి ప్రతిఫలాలన్నింటిని కూడా పొందాలని చెప్పేసి మేము యువమోర్చా ద్వారా మిమ్మల్ని అందరం కూడా కోరుకోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా తెలిసినటువంటి విషయమే, ఎక్కడ కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి విషయాలలో మేము అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. డిఎస్సి, మెగా డిఎస్సి విషయంలో మేము అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం. ఏదైతే మేము పోరాటాలు చేసి మాకు రావాల్సినటువంటి ప్రతిఫలాలు రావాలి, నిరుద్యోగులు మొత్తం కూడా అన్యాయం అయిపోతున్నారు, వారి కోసం మేము అనేకమైనటువంటి పోరాటాలు చేస్తా ఉంటే మా మీద దాడులు చేపించినటువంటి నీచ చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.
దేహి అని చెప్పేసి రోడ్ల మీద తిరుగుతున్నటువంటి నిరుద్యోగుల కోసం భారతీయ జనతా యువమోర్చా రోడ్లపైకి ఎక్కి వాళ్ళకి అన్యాయం జరిగింది అన్నటువంటి అడిగినటువంటి పాపానికి మా మీద లాఠీ దెబ్బలు, పోలీస్ కేసులు వేసి మనల్ని శారీరకంగా మానసికంగా హింసించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా 31 జీవో అక్కడ టీఆర్ఎస్ పార్టీ తీసుకొని వచ్చి ఉపాధ్యాయులకు అందరు కూడా అన్యాయం జరిగిందని చెప్పి ఎన్నికల ప్రచారాల్లో ఉపాధ్యాయులను అందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చుకోవడంలో విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 317 అనే ఆ జీవోని కంటిన్యూ చేస్తూ ఇప్పటికీ కూడా టీచర్లందరినీ కూడా హింసకు గురి చేస్తూ రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయో అది టీచర్స్ కావచ్చు, ఇక్కడ దిక్కు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కావచ్చు, ఈ రెండిట్లలో రెండు పార్టీలు దొంగ పార్టీలు. కాబట్టి telangana రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులారా, పట్టభద్రులారా, మీరందరూ కూడా BJP బలపరిచినటువంటి అభ్యర్థులైనటువంటి అక్కడ సరోత్తం రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ అంజిరెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా కొమరయ్య గారు కావచ్చు, మేధావులైనటువంటి వీరికి మద్దతు తెలపండి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఈ రెండు దొంగ పార్టీలని మనము పాతాళంలో తొక్కే ప్రయత్నం మీ ఓటు ద్వారా మీరు వేసి మాకు మద్దతు తెలుపుతారని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.